ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో భాగంగా india vs newziland మధ్య మార్చి 9న అంటే ఆదివారం రోజు మ్యాచ్ జరగనున్నది. అయితే ఈ మ్యాచ్కి ముందు టీమిండియా ప్లేయర్లపై కీలక వ్యాఖ్యలు చేసిన న్యూజిలాండ్ కెప్టెన్ టామ్ లాథమ్ టీమిండియాలో చాలా డేంజరస్ ప్లేయర్లు ఉన్నారని అన్నాడు. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ అలాగే హార్దిక్ పాండ్యా లాంటి చాలా డేంజరస్ ప్లేయర్లు ఉన్నారు. కాబట్టి రేపు జరగబోయే ఫైనల్ మ్యాచ్లో వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలని న్యూజిలాండ్ కెప్టెన్ టామ్ లాథమ్ సూచించాడు. లేకుంటే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని అన్నాడు. బ్యాటింగ్ పరంగా చాలా బలంగా కనిపిస్తుంది టీమిండియా. బౌలింగ్ విషయానికి వస్తే మహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి చాలా డేంజర్గా బౌలింగ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలని అన్నాడు. ముఖ్యంగా మహమ్మద్ షమి చాలా మంచి ఫామ్లో ఉన్నాడని అన్నాడు. అలాగే బ్యాటింగ్ పరంగా శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ చాలా అద్భుత ఫామ్లో కనిపిస్తున్నారు. కాబట్టి రేపు జరగబోయే మ్యాచ్లో వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలని టామ్ లాథమ్ పేర్కొన్నాడు.